ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మరియు బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి VR NEWS పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఇటువంటి పుట్టినరోజులు మరింకెన్నో జరుపుకోవాలని VR NEWS పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎండా భానుని ప్రతాపంతో విలవిల్లాడిన జనానికి కొంత ఉపశమనం లభించింది. అకాల వర్షంతో రైతులకు నష్టం జరిగినా కూడా అక్కడక్కడ కరీంనగర్లో భారీ వర్షానికి అయితే వడ్లు తడవడం జరిగింది. కొంత భానుని ప్రప ప్రతాపానికి ఎండలో మండుతున్న ఎండకు కొంత ఈ వానతో ఉపశమనం జరిగింది.
తెలంగాణలో అధిక ఉష్ణోగ్రతలు, వేడి గాలులకు చివరి రోజు మళ్ళీ ఈ నెల చివరిలో హీట్ వేవ్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అప్పటి వరకు సాధారణ ఉష్ణోగ్రతలు ఉంటాయి. సాయంత్రం వరకు తీవ్రమైన వేడి ఉంటుంది. ఆ తర్వాత తూర్పు తెలంగాణలో తీవ్రమైన గాలి, ఉరుములు, పిడుగులు, వానలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఈరోజు హైదరాబాద్తో పాటు అక్కడక్కడ ఈదురుగాలులతో పాటు వర్షాలు కురుస్తాయని, తూర్పు తెలంగాణలో తీవ్రమైన గాలి, ఉరుములు, పిడుగులు, వానలు వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్లో ఈరోజు సాయంత్రం ఒంటరిగా అక్కడక్కడ వర్షాలు కనిపించవచ్చు. కరీంనగర్లో కూడా సాయంత్రం ఈదురుగాలతో పాటు భారీ వర్షం కురిసింది. అధిక వర్షం కురిసే అవకాశాలు రేపు ఎక్కువగా ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ రేపు తెలంగాణలో గట్టిగా వర్షాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తుంది. ఎప్పుడూ లేనంతగా మనం ఈసారి ఈ రోజులు ప్రజలు ఎండకు చాలా ఇబ్బందులు పడ్డారు, ఎండని చూస్తున్నారు. అయితే వారు ఎంతకాలం ఏసీని ఆశ్రయిస్తారు? ఈరోజు భారతదేశం అంతటా మూడు వందల కోట్ల చెట్టు అవసరం. ఎండ తక్కువ సమయంలో నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ నుండి నలభై తొమ్మిది, యాభై ఐదు నుండి అరవై వరకు చేరుకుంటుంది. యాభై ఆరు డిగ్రీల సెల్సియస్ మనుషులు జీవించడం చాలా కష్టం. ఇప్పుడు మనం చెట్లను నాటాలి. ఎందుకంటే ఒక చెట్టు తగినంతగా పెరగడానికి ఐదు నుండి ఏడు సంవత్సరాలు పడుతుంది. త్వరలో వర్షాలు కురుస్తాయి. రెండు చెట్లు నాటండి అని ప్రభుత్వానికి వదిలేయకుండా చెట్లు మీ వా వాతావరణాన్ని కాలుష్యం నుండి దూరంగా ఉంచుతాయి మరియు మీరు ఆర్థికంగా మరియు సంపన్నంగా మారడానికి సహాయపడతాయి. మనందరికీ అవసరమైన పోస్టు కాకుండా మనం చెట్లను నాటుదాం. ఇవాళ ఇవాళ చూస్తున్నాము ఈ ఎండలు తట్టుకోలేక ప్రతాపానికి విలవిలలాడుతున్న ఈ ఎండలను అసలు ఇంట్లోకెళ్ళి కూడా బయటికి వెళ్ళని పరిస్థితి. ఎండలు ఎప్పుడు లేనంత విధంగా ఎండలు అత్యధికంగా నమోదైనాయి. ఇప్పటికైనా చెట్లను ప్రతి ఒక్కరూ నాటి ఈ వాతావరణాన్ని.